చిలకలూరిపేట పట్టణానికి సంబంధించినటువంటి డిగ్రీ మొదటి సంవత్సరం చదివేటువంటి యువకుడు నిన్న రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. మరొక అదే బండి మీద ఉన్న మరో వ్యక్తి ఐసీయూలో చికిత్స పొందుతా ఉన్నారు. రాంగ్ రూట్లో డివైడర్ దాటి వచ్చి నిద్రమత్తులో కానీ తాగిన మైకంలో కానీ ఈ కుర్రవాడు వెళ్ళేటువంటి వెహికల్ని గుద్దడం జరిగింది నేషనల్ హైవే మీద. నిన్న కావూరు ప్రాంతంలో ఒక పాల వ్యాపారి రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. గత 5 సంవత్సరాలు మనం గణాంకాలు చూస్తే 200 పైచీలకు రోడ్డు ప్రమాదాల్లో చనిపోయినారు. చిలకలూరిపేట పరిసర ప్రాంతంలోనే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు నమోదవుతున్నాయి. వాటికి పరిష్కారాలు ఉన్నప్పటికీ అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు వాటి మీద ప్రత్యేకమైన దృష్టి, శ్రద్ధ పెట్టినట్లయితే వీటిని నివారించవచ్చు. ఇప్పుడు ఈ చనిపోయినటువంటి కుటుంబాల యొక్క నేపథ్యం వాళ్ళు చూస్తే, ఆ సంపాదించే వాళ్ళు చనిపోతే ఆ కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. రోడ్డున పడేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సమాజంలో ఉన్నటువంటి పౌరులు హీరోయిజం అని అంటే ఎందుకు జరుగుతున్నాయి రోడ్డు ప్రమాదాలు? రోడ్డు మీదకి వస్తే మన ఇవాళ చిలకలూరిపేటలో ఆర్టీసీ బస్సు ఆపాలన్నా, ఒక ఆటో ఆపాలన్నా నడి రోడ్డు మీద ఆపుతున్నారు తప్పితే కనీసం రోడ్డు మధ్యన దిగి ఆపేటువంటి ఆ సిస్టమ్ కూడా మనం ఇంతవరకు బిల్డ్ చేసుకోలేకపోయాం. నరసరావుపేట సెంటర్లో చూస్తే ప్రత్యేకించి కళాశాల విద్యార్థులు పదే పదే నాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు సమస్య. ఆటోలన్నీ అక్కడే ఆగుతున్నాయి, ఆటోల పక్కన ఆర్టీసీ బస్సులు ఆగుతున్నాయి, అక్కడక్కడే ఈ కాలేజీ బస్సులు ఆగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా అన్ఈవెన్గా ప్రమాదాలకు కారణం అవుతా ఉన్నాయి. కాబట్టి చిలకలూరిపేట కనుక ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషను నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం కనుక ప్రత్యేక చొరవ తీసుకొస్తే మహిళలు ప్రత్యేకించి చౌత్రా సెంటర్లో సాయంత్రం వేళల్లో రోడ్లు దాటాలంటే చాలా అసౌకర్యానికి గురవుతా ఉన్నారు. కాబట్టి పోలీసింగ్ను పెంచాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా చిలకలూరిపేట పట్ల గతంలోనే పార్లమెంట్ సభ్యులు వారు నిధులు ఇస్తా ఉన్నారు ట్రాఫిక్ సిగ్నల్ లైట్లకి. అట్లాంటి వాటి మీద దృష్టి పెడితే యువత మనకు మంచి పేరు వస్తుంది. కానీ విచ్చలవిడిగా ఫ్లెక్సీలు పెట్టేసి, ఫ్లెక్సీలు మన జీవితాన్ని మారుస్తున్నట్టుగా, ఫ్లెక్సీలు మనల్ని ఉపాధిగా తీసుకొని ఈ రకంగా చేయడం ద్వారా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ బంగారు భవిష్యత్తు నాశనమైనటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూస్తూ కూడా ఈ ఫ్లెక్సీల్ని హైవేల మీద ప్రోత్సహించడం అనేది అధికారులు కానీ ఎవరైనా కానీ సరైనది కాదు. అధికారులు కూడా ఏమనుకుంటున్నారు, ఈవేళ ఇక్కడ ఉన్నారు, రేపు ఇంకో ప్రాంతంలో ఉద్యోగానికి వెళ్తాం, మనం కూడా చూసి చూడనట్టు పోదాం అనేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు ఈ 1.5 లక్షల జనాభా ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ మాట్లాడకుండా చనిపోయిన వాళ్ళు మరి వాళ్ళు పోయారు, వాళ్ళ కర్మ అనుకుంటే సరైనది కాదు. అందరూ కూడా దీని గురించి మాట్లాడగలగాలని కోరుకుంటాం.